విజయనగరం పట్నం గుంచి ప్రాంతంలో దొంగ నోట్ల చలామణి చేసేందుకు ప్రయత్నిస్తున్న ఇద్దరు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుండి 15 లక్షల విలువైన దొంగ నోట్లను స్వాధీనం చేసుకున్నట్లుగా విజయనగరం రెండవ పట్న పోలీసు స్టేషన్లో మార్చి 2న నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలను విజయనగరం డిఎస్పీ ఆర్ గోవిందరావు వెల్లడించారు. విజయనగరం డిఎస్పీ ఆర్ గోవిందరావు మాట్లాడుతూ విజయనగరం రెండవ పట్న సిఐ కోరాడ రామారావు రాబడిన పక్కా సమాచారంతో రెండవ పట్న ఎస్ఐ I Durgaprasad మరియు సిబ్బందితో విజయనగరం పట్నం గుంచి ప్రాంతానికి చేరుకొని అక్కడ అనుమానాస్పదంగా సంచరిస్తున్న A1 Vizianagaram YSR Nagar కు చెందిన బంగారి చక్రధర్ అలియాస్ చక్రి 36 సంవత్సరాలు, A2 దట్టి రాజేందర్ మండలం గడసం గ్రామానికి చెందిన చంద్ర మణిపాల్ 33 సంవత్సరాలు అనే ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి 20,000 చొప్పున నకిలీ కరెన్సీ 500 నోట్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. నోట్లను పరిశీలించి వారిని విచారణ చేయగా తమకు ఈ నకిలీ నోట్లు చలామణి చేసేందుకు గాను A3 Odisha రాష్ట్రం జూహర్ జల్లి చెందిన వారు గ్రామానికి చెందిన చంద్రమణిపాల్ అనే వ్యక్తి విజయనగరం రైల్వే స్టేషన్ వద్ద నుండి 15,50,000 విలువైన నకిలీ నోట్లు 500 కరెన్సీ నోట్లు ఇచ్చినట్లుగా, అందుకు ప్రతిగా తాము 3 లక్షలు ఒరిజినల్ నోట్లు A3 చంద్రమణిపాల్కు చెల్లించినట్లుగా అంగీకరించారు.
ఇలా చదువుతున్నాడు.
కలపండి, అక్కర్లే, కలుపుకోండి.
సార్ అలా ఇలా తిరిగారు సార్. అలాగే రాబా సార్, ఒకసారి అలా చూడండి సార్.
Okay sir.
గారికి మరి రాబడిన సమాచారం మేరకు early morning 2 town CI Ramarao మరియు వారి సిబ్బంది ఎస్ఐ ప్రసాదరావు మరియు సిబ్బంది కలిసి గుంచి జంక్షన్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళేసరికి అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని పట్టుకొని క్వశ్చన్ చేయగా వాళ్ళ దగ్గర కొంత అమౌంట్ ఈచ్ 25,000 అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంది. ఎక్కడవి డబ్బులు ఏంటని వెరిఫై చేసేసరికి ఇది ఫేక్ కరెన్సీ అని తెలిసింది. దాని మీద మన అతన్ని గట్టిగా క్వశ్చన్ చేయగా అందులో బంగారు చక్రధర్ అనే ఒక ముద్దాయి, ఇంకా ఇదే కాదు సార్, మా ఇంటి దగ్గర కూడా కొంత అమౌంట్ ఉందని చెప్పి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మరి సిఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది కలిసి వైఎస్ఆర్ నగర్లో గల ఈ చక్రధర ఇంటికి వెళ్ళి సోదా చేయగా అక్కడ 14.5 లక్షలు ఫేక్ కరెన్సీ నోట్లు ఉన్నాయి. ఈ క్వశ్చన్ చేయగా మీకు ఎక్కడివి ఈ నోట్లు ఏంటని అడగగా చంద్రమణిపాల్ అనే ఒక ఒరిస్సా అతను, ఇతనిది Katiya village, Dasarathpur PS, Jajpur district. ఆయన వీళ్ళకి రైల్వే స్టేషన్లో ఇవ్వడం జరిగింది. అప్పుడప్పుడు వస్తుంటాడు, అతనికి మాకు పరిచయం ఉంది అని చెప్పడం జరిగింది. అయితే అతను మీకు ఎలా పరిచయం అని మనం క్వశ్చన్ చేయగా ఈ ఎవరైతే ఈ బంగారు చక్రధర ఉన్నాడో గతంలో ఇతని మీద ఒక రౌడీ షీట్ ఉంది. ఇతను గతంలో ఓ 2 రేప్ కేసుల్లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఇతను జైల్లో పరిచయం అయ్యాడు. ఎవరైతే ఈ చక్రధర ఒరిస్సా ఈయన జైల్లో పరిచయం అయ్యాడో ఆ పరిచయం మేరకు ఇతనితో సాన్నిధ్యం పెరిగి అప్పటి నుంచి కూడా అప్పుడప్పుడు ఈ ఫేక్ కరెన్సీ ఇవ్వడం, వీళ్ళేదో దాన్ని ట్రాన్సాక్షన్ చేయడం గట్రా జరుగుతుంది. వీళ్ళు గతంలో కూడా మన MVP police station దగ్గర ఒక కేసు, ఈ ఫేక్ కరెన్సీ కేసులో వీళ్ళ ముద్దు ఈ చక్రధారు ప్లస్ ఈ చంద్రమణిపాలు, అలాగే రాజాన విష్ణు అని ఆయనది కూడా గడసాం విలేజు, దత్తరాజర్ మండలం, వీళ్ళు ముగ్గురు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇది కాకుండా గజపతినగరం పోలీస్ స్టేషన్లో కూడా కేసులో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మొత్తం ఇప్పుడు ఇది మూడో కేసు. ఇందులో ఎవరైతే ఈ మెయిన్ ముద్ద ఈ చంద్రమణిపాల్ ఉన్నాడో ఆయన ఇవన్నిటి సూత్రధారి. ఇవి ఎక్కడ తయారు చేశాడు ఏంటి అనేది ఇప్పుడు ఆ చంద్రమణిపాల్ మనకి దొరికితే కానీ మనకు తెలియని పరిస్థితి అనమాట. అతని కోసం ఆల్రెడీ పంపిస్తాను, ఒక టీం ఆల్రెడీ పంపించడం జరిగింది. వాళ్ళు ఒక టీం ఆల్రెడీ అతని కోసం సెర్చింగ్లో ఉన్నారు. అతను దొరికితే కానీ ఇది ఎక్కడ తయారు చేసింది మెయిన్ సోర్స్ అనేది మనకు తెలుస్తుంది. మరి ఈ కేసులో చాకచక్యంగా సిఐ గారు మరి వారి సిబ్బంది ఎస్ఐ గారు చాలా ఇదిగా ఇన్ఫర్మేషన్ పట్టుకోవడం జరిగింది. ఇందులో ముగ్గురు ముద్దాయిలు, మొత్తం ముగ్గురు ముద్దాయిలు.
మొదటేమో బంగారు చక్రధరు, రాజాను విష్ణు, ప్రస్తుతానికి ఇద్దరిని మనం అదుపులో తీసుకుని వీళ్ళిద్దరిని మనం రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఎవరైతే మెయిన్ ముద్దాయి చంద్రమణి పాలు ఉన్నారో ఆయన కోసం ఆల్రెడీ పార్టీ పంపించడం జరిగింది. అతను కూడా త్వరలో పట్టుకొని ఈ సోర్స్ ఎక్కడ ఉందని వెరిఫై చేస్తాం. మరి మొత్తం ఇప్పుడు ప్రజెంట్ మన దీని ప్రకారం 15.5 లక్షలు ఈ ఫేక్ కరెన్సీ మనకి ఇదైనట్లు తెలుస్తుంది
నిధులు ప్రాపర్ ఎక్కడ సార్? పట్టుబడి నిధులు ప్రాపర్.
ఇందులో. కానీ ప్రస్తుతానికి వైఎస్ఆర్ నగర్లో ఉంటున్నాడు అతను. అతని మీద రౌడీ షీట్ కూడా ఉంది అతని మీద. అలాగే ఈ రాజాని విష్ణు అనేది అతనిది గడసాం విలేజ్, దత్తరాజరి మండలం. ప్రస్తుతం అతను ఈ విశాఖపట్నం సాగర్ నగర్లో ఉంటున్నాడు. వీళ్ళంతా గతంలో కూడా వీళ్ళకి పరిచయాలు, ఈ జైల్లో తిరగడం, వీళ్ళంతా ఒక బ్యాచ్ అనమాట.
Continue phone
కంటిన్యూగా ఒకరికొకరు ఫోన్ ట్రాన్సాక్షన్ కూడా జరుగుతుంది. మరి ఈ కేసులో మరి సిఐ గారు, ఎస్ఐ గారు సిబ్బంది బాగా చేశారు. మరి నేను మా డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అయిన దీపికాపేట మేడం గారు ప్రత్యేకంగా మా సిఐ గారిని, ఎస్ఐ గారిని, సిబ్బందిని ఎవరెవరైతే ఇందులో ఉన్నారో వాళ్ళందరినీ అభినందించడం జరిగింది. ఇది చాలా గుడ్ వర్క్ అండి ఇది.